హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ యొక్క MP3 ప్లేయర్కు ఐసీలు పోతే ఏ విధంగా వేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే నా యొక్క ఫేస్బుక్ పేజీని, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా దీనికి ఇటు సైడ్ భాగాన, ఇటు సైడ్ భాగాన, ఇటు సైడ్ భాగాన, ఇటు సైడ్ భాగాన 4 స్క్రూస్ ఉంటాయన్నమాట. వాటిని మనం విప్పుకోవాలి. తర్వాత క్యాబినెట్ పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు గమనించవచ్చు ఇక్కడ ఈ దీనిలో 2 బేస్ బోర్డులు ఉన్నాయి. అయితే మనకు ఈ యొక్క బోర్డుకు ఇక్కడ ఒక నట్టు, ఇక్కడ ఒక నట్టు ఉంటుంది అనమాట. ఈ విషయం గమనించండి. ఈ రెండు నట్లను మనము విప్పుకోవాలి. తర్వాత ఈ యొక్క హీట్ సింక్ ఉంది కదా, దీనికి 4 నట్లు వస్తాయి. వాటిని కూడా మనం విప్పుకోవాలి. ఈ యొక్క హీట్ సింక్ కిందనే మనకు 2 ఐసీలు ఉంటాయి, 4440 సంబంధించినటువంటి ఐసీలు. స్క్రూసెస్ అనేది ఇప్పడం అయిపోయింది. ఇప్పుడు మీకు కనిపిస్తుండొచ్చు ఇక్కడ 1, 2, 2 ఐసీలు ఉంటాయి కాబట్టి రెండు మనం తీసేసి కొత్త వేసుకోవాలి. వీటిని మనము ఇక్కడ సాల్డరింగ్ లెడ్తో కూడా తీయొచ్చు, కాకపోతే నేను వీటిని విరిసేస్తున్నాను. చాలా మంది మెకానిక్లు సీల్ వేరు పెట్టి ఈ యొక్క ఐసీ అనేది తీస్తారు. నేను మాత్రం ఇలాగా ఈ విధంగా విరగొడుతున్నా. ఈ విషయాన్ని మీరు గమనించవచ్చు. రైట్, ఒక ఐసీ వచ్చేసింది, రెండు ఐసీ కూడా విరగొడుతున్నా. ఓకేనా? ఈ విధంగా రెండు ఐసీలు తీసిన తర్వాత ఇక్కడ మనకు ఐసీకి ఉన్నటువంటి కొనలు ఈ యొక్క బోర్డుకు అతుక్కుపోయి ఉంటాయి. ఇప్పుడు ఆ కొనలను మనము సాల్డరింగ్ చేసుకొని వాటిని తీసేసుకోవాలి. అది ఏ విధంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పేస్ట్ పెట్టుకొని ఇట్లాగా డైరెక్ట్ మనం ఐరన్ దగ్గర సాల్డరింగ్ చేస్తే ఏమైందంటే సరిగా సాల్డరింగ్ అనేది అవ్వదన్నమాట. కాబట్టి మనం ఫస్ట్ పేస్ట్ పూసుకున్న తర్వాత సాల్డరింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు క్లియర్గా ఈ యొక్క పాయింట్స్ అనేది విడివిడిగా వస్తాయన్నమాట. మీరు గమనించవచ్చు, ఇక్కడ నేను తీస్తా ఉన్నాను. ఇది చాలా ఈజీ అనమాట. చాలా మంది ఏం చేస్తారంటే మెకానిక్లు సీల్ వేరే దగ్గర తీస్తారు, అట్లా టైం చాలా వేస్ట్ అవుతుంది. ఇట్లయితే కొంచెం ఈజీ అని చెప్పేసి నాకు తెలిసినటువంటి విద్య దగ్గర నేను ఇలాగూ తీస్తా ఉన్నాను. ఒక్కో మెకానిక్ ఒక విధంగా తీస్తాడు ఈ యొక్క సాల్డరింగ్ను. ఇప్పుడు మనము సాల్డరింగ్ దగ్గర ఐసీ పాయింట్స్ మనము తీస్తున్నాము. సాల్డరింగ్ చేసేది అయిపోయింది. సాల్డరింగ్ చేసేది అయిపోయిన తర్వాత మనము ఏదైనా ఒకటి కొచ్చేది తీసుకొని స్క్రూ కానీ లేకపోతే ఏదైనా కొచ్చేది తీసుకొని ఇలా ఇలా ఈ బొక్కలను హోల్స్లో మనం సాల్డరింగ్ చేసినటువంటి హోల్స్ను ఇలా అలా నొక్కితే కిందికి వచ్చేస్తామంట. ఆ ఐసీ ఉన్నటువంటి చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ కిందికి వస్తాయన్నమాట. ఇలా నొక్కడం ద్వారా ఆ యొక్క హోల్లో. తర్వాత మీరు గమనించవచ్చు, ఇక్కడ ఐసీకి సంబంధించినటువంటి చిన్న చిన్న ముక్కలు పడ్డాయి, మీరు గమనించారా? ఈ విధంగా నేను తీస్తామట. ఓకేనా? ఇప్పుడు నేను ఈ యొక్క ప్లేస్లో కొత్త ఐసీలు వేస్తాను చూడండి. ఇవి 4440 ఐసీలు అనమాట. మీకు కనిపించవచ్చు అనుకుంటా ఇక్కడ. కనిపిస్తుందా? ఇవి 4440 ఐసీలు. ఈ ఐసీలు వేసేటప్పుడు ఒక విషయం మీకు గమనించాలి. ఈ ఐసీలు ఎప్పటికైనా కూడా ఈ యొక్క భాగం అనేది ఈ యొక్క హీట్ సింక్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఈ యొక్క వైట్ భాగం అనేది పైకి రావాలి, ఈ యొక్క బ్లాక్ భాగం అనేది ఈ యొక్క హీట్ సింక్ వచ్చేటట్టుగా మీరు చూసుకోవాలి. ఇప్పుడు నేను వేస్తున్నా, గమనించండి ఒకసారి. ఈ విధంగా వచ్చేటట్టుగా మీరు చూసుకోవాలి. ఇది కూడా సేమ్ అలాగే ఈ యొక్క బ్లాక్ భాగం అనేది కిందికి రావాలి, వైట్ భాగం అనేది పైకి రావాలి. ఓకేనా? రైట్, ఈ విధంగా వేసాం కదా. తర్వాత మళ్ళీ మనం హీట్ సింక్ ఫిట్ చేసుకోవాలి. ఏ విధంగా అయితే మనం హీట్ సింక్ ఇప్పామో మళ్ళీ అదే విధంగా ఫిట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి ఐసీలు వేసిన తర్వాత నట్లు ఫిట్ చేసేటప్పుడు కొద్దిగా ఒకసారి నొక్కుకోవాలి. నొక్కితే ఏమైందంటే ఏమైనా లూజ్ ఉంటే కిందికి వెళ్ళిపోద్ది అనమాట. కిందికి వెళ్ళిపోయి మనకు ఆ యొక్క ఐసుకున్నటువంటి పాయింట్స్ అనేది కరెక్ట్గా సాల్డరింగ్ చేసుకునే విధంగా ఉంటుంది అనమాట. మనం ఇవి నట్లు బాగా టైట్ చేసుకోవాలి, లేకపోతే ఐసీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. లూజ్ నట్లు టైట్ ఫిట్ చేయకపోతే లూజ్ అయ్యి నట్లు టైట్ ఫిట్ చేయకపోతే ఐసీ లూజ్ అయ్యి ఐసీ పోయే అవకాశం ఉంటుంది, మళ్ళీ లూజ్ కాంటాక్ట్ అయ్యి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాయింట్స్ అన్నిటికీ మనం పేస్ట్ పూసేసుకొని యథావిధిగా సాల్డరింగ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం తీసినటువంటి పాయింట్స్కు మనం లెడ్ దగ్గర సాల్డరింగ్ చేసుకోవాలి. ఐసీ పాయింట్స్ అన్నిటికీ ఒక్కో పాయింట్కు నిదానంగా చూసుకొని లెడ్ వేసుకోవాలి. ఒక ఐసీ అయిపోయింది. ఇప్పుడు రెండో ఐసీకి మనం లెడ్ వేస్తున్నాము. ఈ విషయం మీరు గమనించవచ్చు. సాల్డరింగ్ చేయడం అయిపోయింది. తర్వాత మనం ఏం చేయాలంటే ఒక చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని మనం సాల్డరింగ్ చేసినటువంటి పాయింట్స్కు పాయింట్కు పాయింట్కు కలవకూడదు అనమాట. సాల్డరింగ్ ఏదైనా కలిసిందేమో ఎలా చూసుకోవాలంటే ఈ యొక్క స్క్రూ డ్రైవర్ దగ్గర మనము ఒక్కో పాయింట్ దగ్గర ఇట్లా రఫ్ చేసుకుంటూ వెళ్ళాలి, అంటే విడదీసుకుంటూ వెళ్ళాలి ఒక్కో పాయింట్ను. ఇలా విడదీయడం ద్వారా ఏమైందంటే ఏదైనా పాయింట్స్ కలిసి ఉంటే మనకు విడిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట.
రైట్, అయిపోయింది. మనం బ్రష్ తీసుకొని ఒకసారి కొంచెం దులుపుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా? రైట్, ఈ విధంగా మనము ఐసీలు వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇది కనెక్షన్ పెట్టి చూపిస్తాను చూడండి. పవర్ సప్లై 12 వోల్టేజ్ పెట్టి చూపిస్తాను చూడండి. ఐసీలు వేసిన వర్క్ అవుతుందో తెలవాలి కదా. రెడ్ వచ్చేసి ప్లస్, బ్లాక్ వచ్చేసి ఎర్త్ అనమాట. తర్వాత ఈ గ్రీన్ వచ్చేసి స్పీకర్ బాక్సెస్ వైర్లు అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్ బాక్సెస్ వైర్లకు నేను కనెక్షన్స్ చేస్తా ఉన్నాను. రైట్, ఈ విధంగా కనెక్షన్ ఇచ్చేస్తాను. ఇప్పుడు మనము కరెంటు ప్లగ్ పెట్టి రైట్ ఆన్ అయిపోయింది. మీరు గమనించవచ్చు, ఇక్కడ సౌండ్ వస్తుంది బ్లూటూత్ స్మెల్ అని. ఒక బాక్స్ ఓకే. ఇప్పుడు నేను రెండో బాక్స్ కనెక్షన్ పెడుతున్నా. ఇది రెండో స్పీకర్ సంబంధించినటువంటి వైర్ అనమాట ఇది. రైట్, రెండో బాక్స్ వస్తుంది. మీకు ఆఫ్ చేసి ఆన్ చేస్తాను చూడండి ఒకసారి. ఆఫ్ చేశాను, ఆన్ చేశాను, సౌండ్ వస్తుంది చూడండి. రైట్, ఈ విధంగా మనము MP3 ప్లేయర్కు ఐసీలు పోతే 4440 ఉంటే మాత్రం ఈ విధంగా మనం ఐసీలు మార్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం ఫిట్ చేసుకుందాం. ఇక్కడ ఉన్న స్క్రూలు, ఇక్కడ స్క్రూ వేసుకొని ఫిట్ చేసుకోవాలి. మనం విప్పేటప్పుడు ఏ విధంగా విప్పామో అదే విధంగా మనం ఫిట్ చేసేసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ బాగాన ఒక స్క్రూ వేసేసుకోవాలి. ఇటు సైడ్ బాగాన ఒక స్క్రూ వేస్తున్నా, మీరు గమనించవచ్చు ఈ విషయాన్ని. తర్వాత కింద నుంచి ఫిట్ చేసుకోవాలి. రైట్, ఫిట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం ఇవన్నీ కరెక్ట్గా సెట్ చేసేసుకొని పైన క్యాప్ ఫిట్ చేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా? రైట్, ఇటు సైడ్ బాగాన స్క్రూస్ వేసేసుకోవాలి.
ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీకు MP3 ప్లేయర్కు ఐసీలు పోతే ఏ విధంగా వేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూపించాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.